అందరికీ అందరు ఎలా ఉన్నారు?
దిక్కుంటారు పాపం.
లాస్ట్ టైం ఫ్రీగా ప్రమోట్ చేస్తాననేసి వీడియో పెట్టాను. చాలా మంది రెస్పాండ్ అయ్యారు. ఎప్పటి నుంచి చేస్తారక్క మీరు నా మా ఛానల్ని ప్రమోట్ ఎప్పటి నుంచి చేస్తారని అడిగారు చాలామంది.
అంటే అందరూ దిక్కుంటారు పని చేసి సుఖం చేసేది.
వాళ్ళందరికీ చెప్పదలుచుకున్నాను, ఛానల్ని ప్రమోట్ చేయాలి అంటే నా ఛానల్లో టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండాలి.
ఆరు మంది ఇది పది మంది కొడుకులు కూడా. ఎంతైనా మొగోడు తెలుసా?
ఎందుకంటే నాకు కోరిక ఉంటుంది కదా, ఇప్పుడు నేను మీ ఛానల్ని ప్రమోట్ చేశానంటే కొంతమంది అన్నా మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి కదా.
ఆరు మందితో బట్టి పట్టించాడు ఓడు.
అందుకనే నేను ఇంకా డిసైడ్ చేయలేను. మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు అంటావని పాపం అంటావని అనవని ఊర్లో బిడ్డ ఏమన్నా తిట్టేస్తా.
అమ్మ జర ఉర్రకమ్మా, మీరందరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినా నెక్స్ట్ డే నుంచే నేను ప్రమోట్ ప్రమోట్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను అనేసి ఒక వీడియో పెడతాను. అప్పుడు మీరందరూ నాకు ఎక్కడ మీ వీడియోని, మీ ఛానల్ లింకుల్ని ఎక్కడ పంపించాలి, నేను ఎక్కడి నుంచి మీ వీడియోని నేను ప్రమోట్ చేస్తాను అనేసి ఆ వీడియోలో నేను డీటెయిల్గా చెబుతాను. టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకా నాకు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా రాలేరు. మోనిటైజేషన్ ఆన్ అయింది కానీ ఇంకా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రాలేరు. ఇంకా ఫస్ట్ శాలరీ కూడా నాకు రాలేదు. అర్నింగ్స్ స్టార్ట్ అర్నింగ్స్ స్టార్ట్ అయింది కానీ ఫస్ట్ శాలరీ ఇంకా నేను తీసుకోలేదు.
నాకు
నేను తీసుకున్నా తీసుకోకున్నా టెన్ కే అయిపోగానే మేము ప్రమోట్ చేయడానికి స్టార్ట్ చేస్తాను. నాలాంటి ప్రతి ఒక్కళ్ళకి నాలుగో తరగతి, ఐదో తరగతి, ఏడో తరగతి ఎవరికైతే పర్ఫెక్ట్గా తెలుగు చదవడానికి రాయడానికి వస్తుందో అట్లాంటి వాళ్ళ ఛానల్స్ అన్నీ ప్రమోట్ చేస్తాను నేను. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళది మాత్రమే. ఇంకేదైనా తెలుసుకోవాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో పెడతాను. అప్పటి వరకు బాయ్. వీడియోని లైక్ చేస్తారా లేదా? బాయ్, చేసుకుని వెళ్ళండి.